1,00,000 కిలోమీటర్ల ప్రయాణమైన తొలి అడుగుతోనే మొదలవుద్ది. లక్ష్యశుద్ధి, సంకల్పశుద్ధి ఉంటే సాధించలేంది ఏదీ లేదు. తెలంగాణ బాపు కేసీఆర్ సార్ చెప్పే మాటలివి. లక్ష్యాన్ని గురిపెట్టడంలో, ఆటంకాలను గుండె నిబ్బరంతో ఎదుర్కోవడంలో, ఓటములకు ఓర్చుకొని గమ్యాన్ని ముద్దాడటంలో మన ఉద్యమ సారథికి మించిన ఘనులెవ్వరు? అసలు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ సచ్చుడో అనేంత గట్స్ ఎవరికి ఉంటాయి? యావత్ తెలంగాణను ఒక్క తాటిపై నడిపేంత శక్తి ఎవరికి ఉంటుంది కేసీఆర్కు తప్ప? అయితే ఇంతటి తెగువ, తెగింపు గాలివాటం కాదు. సమర్థ నాయకత్వం, అపర చాణక్యం రాత్రికి రాత్రే అబ్బలే. ప్రతి అడుగులో తనను తాను శక్తివంతంగా మలుచుకున్నాడు కేసీఆర్. సునిశిత పరిశీలన, పుస్తక జ్ఞానం, వేలాది గంటల చర్చోపచర్చలతో మాస్టర్ అయిండ్రు. తను ఎంచుకున్న బాట, ఆలోచింపజేసే మాటతో తెలంగాణ సమాజాన్ని ఏకం చేసిండు. రాజకీయ ప్రక్రియ ద్వారా తెలంగాణ సాధించి 60 ఏండ్ల కలను సాకారం చేసిండు. ఈ యోధుడిని మెతుకుసీమ మెదక్ జిల్లా కన్నది. 1954 ఫిబ్రవరి 17న చింతమడకలో పుట్టిండు. 11 మంది సంతానంలో ఆయన తొమ్మిదోవాడు. అందరిలాంటి బాల్యమే, ఎల్లి ఎల్లని కుటుంబమే. కానీ పుట్టుకతోనే సరస్వతి పుత్రుడు, గురువులకు ప్రియతమ శిష్యుడు, సహచరులకు ఆత్మీయ మిత్రుడు, అన్నిటికీ మించి పాఠశాల స్థాయిలోనే నాయకుడు. ఇంటర్ పూర్తయ్యే నాటికే యూత్ కాంగ్రెస్లో లీడర్. డిగ్రీ చదివే రోజుల్లో విద్యార్థి నాయకుడిగా కీ రోల్. 1978లో తన రాజకీయ గురువుపైనే పోటీ చేసిన గట్స్. 1985లో మొదటిసారి సిద్దిపేట ఎమ్మెల్యేగా గెలుపు. ఆ తరువాత ఓటమే ఎరుగని రాజకీయ ప్రస్థానం.
కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే నేను.
కానీ ఒక్కటే వెలితి, నా తెలంగాణ ఎనుకబడ్డదని రంది. అంతే, పదవులను నేలకు కొట్టి బరిలో దిగిండు. కలిసొచ్చే శక్తులతో గులాబీ దండు కట్టిండు. పల్లె పల్లె తిరిగి వలస దోపిడీని ఇప్పి చెప్పిండు. తెలంగాణ సమాజాన్ని పోరు బాట పట్టించిండు. 13 ఏండ్లు ఉద్యమించి రాష్ట్రం సాధించిండు. తెచ్చుకున్న రాష్ట్రాన్ని పాయిరంగా దిద్దుకున్నాడు. 10 ఏండ్ల కాలం మార్పు కోరినా పరేషాన్ కాలే. ప్రజల పక్షాన్ని ఉంటనని మల్లా పోరు మొదలుపెట్టిండు. ఆయన అణువణువులో తెలంగాణ ఆత్మే ఉన్నది. ఒక్కో ఇటుకను ఒడుపుగా పేర్చిన పేగు బంధమే అది. ప్రతిపక్షంలో ఉన్న ప్రజల గుండెల్లో మాత్రం ఆయనే బాస్. ఏ శక్తులన్నా రాష్ట్రాన్ని ఆగం చేయనీకొస్తే అస్సలు ఊరుకోడు. పులిలా గర్జిస్తాడు, వెంటపడి వేటాడేస్తాడు. That is KCR.